హలో అందరికీ, welcome back to A P K K collections. ఈరోజు అయితే శ్రీ మల్లీశ్వరి హ్యాండ్లూమ్స్కి వచ్చేసామండి. వీడియో అంతా చాలా బాగుంది. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఫస్ట్ టైం కనుక ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా కామెంట్ కూడా చేయండి, మీ అభిప్రాయాన్ని నాకు తెలియజేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. Let's start the video.
Hello all, welcome to Shri Malleswara Handlooms. ఈరోజు వచ్చేసి ఆ, మనం న్యూ మోడల్స్ అయితే వచ్చినాయి. ప్యాచ్ వర్క్స్ కానీ, ఫిఫ్టీ బార్డర్స్ కానీ, ఇంకా ఆబ్లిక్ వర్క్స్ కూడా ట్రై చేసాం, మిర్రర్ వర్క్స్ కూడా. చాలా మోడల్స్ అయితే, న్యూ మోడల్స్ అయితే వచ్చేసినాయి. అన్ని క్విక్గా ఒకసారి చూసేద్దాం. ఈ వీడియోలో ఫస్ట్ మోడల్ వచ్చేసి fifty by fifty border madam. ఇది మంగళగిరి రెగ్యులర్ మోడలే. మన దగ్గర ఎప్పుడు ఫుల్గా స్టాక్ అయితే ఉంటుంది ఈ మోడల్లో. దీనికి ఏంటి ఇప్పుడు స్పెషల్ అంటే, మనం కలంకారీ బో కలంకారీ క్లాత్ అయితే ప్యాచ్ ఇచ్చేసాం మేడం దీనికి బ్లౌజ్ కింద.
ఓకే.
శారీ అయితే ఎయిటీన్ హండ్రెడ్, కలంకారీ బ్లౌజ్ అయితే two thousand rupees with free shipping.
Okay, ఇప్పుడు ఇది రన్నింగ్లో మనకి బ్లౌజ్ సేమ్ బ్లౌజ్ వస్తుంది, అంతేనా?
అవును మేడం.
ఓకే, రన్నింగ్ బ్లౌజ్ ఒకటి వస్తుంది. ఎక్స్ట్రాగా ఇట్లా కలంకారీ సిల్క్ బ్లౌజ్ అండి ఇది. ఇట్లా కాంట్రాస్ట్గా పేరప్ చేశారు. చాలా బాగా పేరప్ చేశారు. మ్యాచింగ్ చాలా బాగా అయ్యేటట్టు పేరప్ అయితే చేశారు. ఇది ఒకసారి ఓపెన్ చేయండి. వన్ మీటర్ ఉంటుంది కదా?
ప్రతిదీ one metre madam.
Kalamkari cotton కాదండి, సిల్క్ మెటీరియల్ అనమాట. డిజిటల్ ప్రింట్ ఎప్పుడు చూస్తూనే ఉన్నారు. మళ్ళీ ఇది ఇట్లా సెట్ చేశారనమాట. మనకి ఎల్లో కలర్ మిక్స్ అవుతూ ఇట్లా బ్లాక్ మీద ఎల్లో ఇచ్చేటట్టు ఇచ్చారనమాట. చాలా బాగుంది. పేరప్ అయితే బాగా చేశారు. చూద్దాము. ఒక డార్క్ కలర్ కూడా ఓపెన్ చేసి చూపించండి.
ఇంకో డార్క్ కలర్ అయితే ఓపెన్ చేస్తున్నా ఇదే ప్యాటర్న్లో చూడండి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్కి మనం కలంకారీ ఇలా బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చేస్తున్నాము. ఇది ఓన్లీ సింగిల్గా కావాలని అడుగుతున్నారు కొంతమంది. సింగిల్గా అయితే ఫ్రీ షిప్పింగ్ రాదు మేడం, ఫిఫ్టీ రూపీస్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. శారీతో తీసుకున్న వాళ్ళకే ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నాం madam, two thousand rupees.
Okay, With బ్లౌజ్తో two thousand rupees. Only sari కావాలనుకున్న అవైలబిలిటీ ఉంటుందండి. చక్కగా మీరు చెక్ చేసి తీసుకోవచ్చు. ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. చాలా బాగున్నాయండి. ఫైన్ క్వాలిటీ. ప్రతి శారీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి. జరీ కూడా మంచి జరీ యూజ్ చేశారు కాబట్టి మనకి లాంగ్ లైఫ్ ఉంటుందన్నమాట. ఆల్రెడీ శారీలో ఒక రన్నింగ్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుందండి. దాంతోపాటు ఇట్లా మనకి ప్యారప్ చేస్తూ కలంకారీ సిల్క్ బ్లౌజ్ అయితే ఇస్తున్నారు. మనకి దీనికి పేరప్ చేస్తూ ఇచ్చారు. అట్లాగే మీరు వేరే శారీస్ మీద కూడా ఇవి పేరప్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి కదా. వీటిలో కలర్ ఆప్షన్స్ చూద్దాం.
ఇవన్నీ plain running saris madam. Fifty fifty బార్డర్కి ఇవన్నీ మేము మ్యాచింగ్ చేసిన కలంకారీ బ్లౌజులతో అయితే పేరప్ చేసాము. ఇక్కడ టేబుల్ మీద కనపడుతున్నాయి అన్ని శారీస్. హోల్సేల్గా కా హోల్సేల్గా కాకపోయినా సరే బ్లౌజెస్ కూడా కొంతమంది హోల్సేల్గా అడుగుతున్నారు. బ్లౌజెస్ కూడా హోల్సేల్గా అయినా సప్లై చేస్తాం మేడం. బ్లౌజెస్ ప్రైస్ అనేది తగ్గుతుంది. ఎక్కువగా తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబుల్గా ఉంటుంది బ్లౌజెస్ మీద అయినా సరే. బ్లౌజెస్ కావాలి అన్నా కానీ బ్లౌజెస్ కూడా ఫిక్స్ అయితే రెడీగా ఉంటాయి మేడం. దాదాపు సెవెంటీ కలర్స్ అయితే రెడీగా ఉన్నాయి బ్లౌజెస్లో కూడా.
సో పేరప్ అయితే చాలా నీట్గా చేశారండి. టేబుల్ మీద పెట్టగలిగిన అన్ని పెట్టాను. మీకు అర్థం కావటం కోసం ఇట్లా చూపిస్తున్నాను అనమాట. మీరు సింగిల్ శారీ కావాలనుకున్న షిప్పింగ్ అయితే ఫ్రీ అనండి, చక్కగా తెప్పించేసుకోవచ్చు. మనకి ప్రతి శారీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ మాత్రమే అవైలబిలిటీ ఉంటుందండి. మనకి ఎలా కావాలన్నా మీరు తీసుకోవచ్చు. బల్క్లో కావాలనుకున్నా లేదా సింగిల్స్ కావాలనుకున్నా ఏ విధంగా అయినా సరే మనకి చక్కటి హ్యాండ్లూమ్ శారీ కావాలనుకుంటే తప్పకుండా మల్లీశ్వరి హ్యాండ్లూమ్స్ని ఒకసారి విజిట్ చేయొచ్చండి. చాలా బాగుంది కదా కలెక్షన్ అంతా కూడా. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
రెగ్యులర్గా మన షాప్ నుంచి అయితే శారీస్ ఎక్కువగా చూపిస్తూ ఉంటాం. డ్రెస్ మెటీరియల్స్, లెహంగా సెట్స్ అంటే చాలా తక్కువ. ఇప్పుడైతే బల్క్లో స్టాక్ అయితే వచ్చేసింది మేడం. ఇదిగోండి, ఇలా కంచి బోర్డర్తో టాప్ అనేది వస్తుంది. Two point five meters, two point five meters ఏమో డిజిటల్ ప్రింట్. ఒకటే ఒకటైతే బాగా గుర్తుపెట్టుకోండి, ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ వైట్ నేయించి దుప్పట.
Dupatta.
ఇది ప్యూర్ హ్యాండ్లూమ్, రెండు ప్యూర్ హ్యాండ్లూమ్సే దొరికేది మన దగ్గర. పవర్ లూమ్ అసలు ఉండదు. ఒకసారి చెక్ చేసి తీసుకోవచ్చు మీరు. ఒకసారి మొత్తం ఓపెన్ పిక్స్ పెడతాము, ఒకసారి బాగా క్లియర్గా అర్థం కావడానికి ఫుల్గా ఓపెన్ చేసి పెడుతున్నాను, ఒకసారి చూసుకోండి మొత్తం.
So top, dupatta, two piece set. అన్నీ కూడా కంచి బోర్డర్ కాన్సెప్ట్లో ఉన్నాయండి. మనకి దుపట్టా వచ్చి స్మాల్ బోర్డర్ వస్తుంది అనమాట. ప్రింట్స్ అయితే
ప్రతిదీ చాలా బాగుంటుంది మేడం. ప్రింట్స్ చూసారా ఎంత బాగున్నాయో,
చాలా బాగున్నాయి. నిజంగా అంటే నిజంగా చాలా బాగున్నాయండి. న్యూలీ అరైవ్డ్ స్టాక్ అనమాట ఇదంతా కూడా. చెక్ చేసి తీసుకోవచ్చు మీరు.
ఇది చూడండి.
రాధాకృష్ణులు, చక్కటి కలంకారీ ప్రింట్. ఈ షైనింగ్ బట్టి చూసుకోవచ్చు అండి మీరు క్వాలిటీ ఎలా ఉంది అనేది మీరు షైనింగ్ని బట్టి చూసుకోవచ్చు. చాలా ఫైన్ క్వాలిటీ ఉంది. క్వాంటిటీ కూడా బల్క్లో ఉంది. మీరు ఎలా కావాలన్నా సరే తీసేసుకోవచ్చు. ఇంకా మోడల్స్ ఉన్నాయి చూద్దాం. ప్రైస్ అండి
ప్రైస్ వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్స్ కాబట్టి two thousand six hundred madam.
two thousand six hundred two piece set.
ఇవి పవర్లూమ్ మీద వేయించుంటే చాలా తక్కువకి వచ్చేసి టూ థౌజండ్ టూ హండ్రెడ్కి కూడా వచ్చేసిద్ది. ఇది pure handloom saris madam.
Okay, pure handloom
Dupatta top రెండు హ్యాండ్లూమ్సే.
హ్యాండ్లూమ్సే.
ఈ ప్రింట్ చూడండి,
ప్రింట్స్ అయితే చాలా బాగున్నాయండి. మీరు ఎంచుకుని తీసుకోవచ్చు. మనకు అన్నీ కూడా పిక్స్, ఓపెన్ పిక్స్ తీసే ఉంటాయి. మీకు డీటెయిలింగ్గా అర్థం అవటం కోసమే ఓపెన్స్ అయితే చూపిస్తూ ఉన్నారు కాబట్టి మీరు సెలెక్ట్ చేసేసుకోవచ్చు. ఇంకా బల్క్లో స్టాక్ అయితే రెడీగా ఉందండి. నేను ఇప్పటికి వచ్చినవన్నీ కూడా పెట్టాను. ఇంకా ఆల్రెడీ ఫోల్డింగ్ చేసి లోపలికి వెళ్ళిపోయినవి కూడా ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూపిస్తాను. ఇవన్నీ కూడా పిక్స్ అయితే షేర్ చేస్తారు. టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి pure handloom top and pure handloom dupatta అనమాట. ప్రింట్స్ అయితే సూపర్ ఉన్నాయి. క్వాలిటీ డెప్త్ కూడా చాలా నీట్గా ఉంది. ఇవన్నీ కూడా మీకు బల్క్లో కావాలనుకున్న నేయించి ఇస్తారు, ప్రింట్లు వేయించి ఇస్తారండి. టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ రూపీస్లో.
ఇదిగోండి, బల్క్లో కావాలనుకున్న వాళ్ళు ఎవరికైనా సరే ఇవన్నీ హ్యాండ్లూమ్ డ్రెస్సెస్ మేడం. ఇవన్నీ డిజిటల్ ప్రింట్. వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి మేము కొన్ని వరకే చూపించాము. కొన్ని కాదు, ఒక ట్వంటీ ఫైవ్ వచ్చేసినాయి అప్రా అప్రాక్సిమేట్లీ మీకు. ఇవైతే ఇంకా ప్యూర్ స్టాక్ అయితే ఇంకా చాలా ఉంది స్టాక్ అయితే. మీరు ప్యూ మీకు కావాలంటే మీరు వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, అన్ని ఓపెన్ పిక్స్ మీకు సెండ్ చేస్తాం. Next model madam, rudraksha border నుంచి ఇన్స్పైర్ అయిన మోడల్ ఇదైతే.
హ్మ్.
చూడండి, ఒక ఫోర్ లైన్స్ అయితే రుద్రాక్ష మోడల్ తీసుకొచ్చాము. పైన టెంపుల్, రెగ్యులర్ టెంపుల్, పైన మంగళగిరి యాజ్ యూజువల్ ఫిఫ్టీ బార్డర్ అనేది వస్తుంది.
హ్మ్.
కాంట్రాస్ట్ అయితే ఎంత బాగుందో చూడండి మేడం. మంగళగిరి లైన్స్ పళ్ళు ఇచ్చారు. లైన్స్లో కూడా జెరీ లైన్స్ అనేది ఇంక్లూడ్ చేశారు వీవింగ్లో అనేది.
హ్మ్.
ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ మేడం.
మామిడికాయ గ్రీన్‌కి మనకి అదేంటది మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
శారీస్
ఇవన్నీ మనకి బల్క్లో ఉన్నాయండి శారీస్. వీవింగ్స్ నుంచి వచ్చినవి వచ్చినట్టు మీకు నేను ఇప్పుడు చూపించేస్తున్నాను. వీటిలో కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్ ఉంది.
ఒక లైట్ కలర్ ఓపెన్ చేస్తాను చూడండి. చూడండి, కాంట్రాస్ట్ కాంట్రాస్ట్ అని చాలామంది అడుగుతున్నారు మేడం.
అవును, రుద్రాక్ష బోర్డర్ ఇష్టపడే వాళ్ళకి అది త్రీ హండ్రెడ్ కావాలి, బోర్డర్ కావాలి, టూ ఫిఫ్టీ ఉంటుందా ఇది? టూ ఫిఫ్టీ ఉంటుంది.
టూ ఫిఫ్టీ ఉంటుంది మేడం.
చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ అన్నీ డిఫరెంట్గా ఉన్నాయండి. పేస్టల్స్ ఉన్నాయి, డార్క్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇంత స్టాక్ అయితే రెడీగా ఉంది. రీసెలర్స్ ఎవరైనా వచ్చి తీసేసుకునే లోపు మీరు తీసేసుకుంటే మీకు నచ్చిన కలర్స్ అనేవి మీరు చూడొచ్చు. కలర్స్ అన్నీ కూడా ఒక్కసారి ఇప్పుడే డిస్ప్లే చేస్తాను. ప్రైస్ ఎంతండి?
ప్రైస్ వచ్చేసి టూ ఎయిట్ మేడం. ఇంత స్టాక్ వచ్చింది, వెళ్ళిపోవాలి. మామూలుగా రీసెల్లర్స్కి కొంచెం తక్కువకు రావాలని టూ ఫైవ్ ఆఫర్ ప్రైస్ అయితే పెట్టాము.
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ single కూడా ఇస్తారు టూ ఫైవ్కి.
ఎస్ మేడం.
ఓకే, కలర్ ఆప్షన్స్ ఇప్పుడే చూపిస్తాను.
ఈ టేబుల్ మీద ఎన్ని పెట్టినా కానీ సరిపోవట్లేదు మేడం. మీకు స్టాక్ చూస్తే అర్థమవుతుంది మాది హోల్సేలా రీటైల్ షాప్ అనేది. చాలా వచ్చేసినాయి, చాలా బాగున్నాయి కలర్స్ కూడా. ఒకసారి మీరు స్క్రీన్ షాట్ తీసి ఇన్ని శారీస్ మీద అయితే మార్క్ చేసి పెట్టండి మాకు, లేకపోతే చాలా కష్టం అవుతుంది మీకు శారీ పంపించాలన్నా కానీ. ఒకసారి కలర్ చూసి కలర్ చార్ట్ కూడా మీరు చెక్ చేసుకోండి. ఇవన్నీ కలర్ చార్టే. ఇవన్నీ మీకు మెసేజ్ చేస్తే ఓపెన్ పిక్స్ అనేవి సెండ్ చేస్తాం మేము. శారీ కాస్ట్ వచ్చేసి two thousand five hundred offer offer price.
ఇలా చూసినట్లయితే ఇది శారీ కలర్ అవుతుందండి. పైన ఇట్లా ఫోల్డ్ అయ్యి ఉన్నది పళ్ళు అండ్ బ్లౌజ్ కలర్ అనమాట. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి, చాలా నిండుగా ఉన్నాయి. పేస్టల్ కలర్స్ అయితే ఇట్లాంటి కలర్ కాంబినేషన్స్ మీరు ఎక్కడైనా చూసినట్లయితే నాకు కామెంట్ చేయండి. కలనేత రంగులు వచ్చాయి అన్నమాట. ఇది మెటాలిక్ కలర్లో ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అది బల్క్లో శారీస్ అయితే ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయండి. మీకు నచ్చినట్లయితే సింగిల్స్ కూడా మీరు బుక్ చేసేసుకోవచ్చు. అలాగే బల్క్లో కావాలనుకున్నా తప్పకుండా ఒకసారి షాప్కి అయితే విజిట్ చేయండి.
ఇప్పుడు చూసేసి రెగ్యులర్గా మనం గ్యాప్ బోర్డర్ చూస్తాం మేడం మంగళగిరిలో. ఈ గ్యాప్ బోర్డర్లో అనేది కలంకారీ ప్యాచ్ వర్క్ అయితే చేయించాం మేడం మనం.
ఇదివరకు పెట్టాము, చాలా కలర్స్ అయితే అయిపోయినాయి. ఇది న్యూ మోడల్ అంటే న్యూ మోడలే కాకపోతే రీస్టాక్ అయినాయి ఇవన్నీ. ఇవన్నీ కలర్స్ అయితే వచ్చినాయి చూడండి.
కలర్స్, కొత్త కలర్స్ వచ్చాయి.
బ్లూకి ఎంత బాగా పేరప్ చేశారు, చాలా బాగుంటుంది. శారీ అంతా ఇలా పళ్ళు దాకా వచ్చేస్తుంది, బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది. దీంట్లో కలర్స్ అయితే చాలా ఉన్నాయి. ఒకసారి అవును మేడం, అవును మేడం.
సో బ్లౌజ్ కూడా ఇలా హ్యాండ్స్కి వచ్చేటట్టే పెట్టారు, అంతేనా? ఓకే, ఎంతండి శారీ ప్రైస్?
శారీ కాస్ట్ వచ్చేసి two thousand nine hundred with free shipping.
Okay, colours చూసేద్దాం. వీటిలో ఇంకొక కలర్ ఓపెన్ చేసి చూపించండి. ఇది తీయండి.
చూడండి
త్రీ లైన్ బార్డర్, మూడు రంపాల బార్డర్, అలా డిఫరెంట్ డిఫరెంట్గా పిలుస్తారండి గ్యాప్ బార్డర్స్లో. ఇది ఒక మోడల్ అనమాట. దీంట్లో మనకి ఇట్లా కలంకారీ ఇచ్చేసారు, ప్యాచ్ వర్క్ అనమాట. మనకి బ్లౌజ్ కూడా కంటిన్యూషన్గా ఇట్లా హ్యాండ్స్కి అయితే వచ్చేస్తుందండి. చాలా బాగున్నాయి. మనకి సెల్ఫ్ వచ్చిన బ్లౌజ్కే స్టిచ్ చేంజ్ చేసుకోవచ్చు. ప్రైస్ అయితే చాలా రీజనబుల్గా ఉంది కదా.
కలర్స్
వీటిలో నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి, చూసేద్దాం.
ఇవన్నీ పేరప్ చేసినాయి మేడం. మ్యాక్సిమం చాలా బాగున్నాయి అన్ని కలర్స్ అయితే కాంబినేషన్ మేమే చూసి పేరప్ చేసాము. ఒకసారి ఫుల్గా మీకు నచ్చినట్లయితే ఓపెన్ పిక్స్ అనేవి మీ ఫోన్కి సెండ్ చేస్తాం, మెసేజ్ చేస్తే ఒకసారి చూసుకోండి క్లియర్ కట్గా. ఈ శారీ కాస్ట్ వచ్చేసి two thousand nine hundred. Pure handloom saris మీద ప్యాచ్ వర్క్ అయితే చేయించాము.
చాలా బాగుందండి. ఇదే సేమ్ ప్యాచ్ మనకి బ్లౌజ్ కూడా కంటిన్యూగా వచ్చేస్తుంది. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
ఇప్పుడు వీడియోలో వచ్చేసి మోస్ట్ ట్రెండింగ్ మేడం, మంగళగిరి అంతా బాగా ట్రెండింగ్గా ఉంది ఈ మోడల్ అనేది. అప్లిక్ వర్క్స్ అయితే చేయించాం ఫిఫ్టీ బార్డర్లో, రెగ్యులర్గా చేయిస్తున్నాయి. కాకపోతే మేము ప్యూర్ హ్యాండ్లూమ్ మీద చేయించాం. ఒకసారి మ్యాన్క్యూన్కి వేర్ చేసాం చూడండి. దీంట్లో టూ డిఫరెంట్ మోడల్స్లో అయితే చేయించాం. ఒకటి పికాక్ అను, ఒకటి రెగ్యులర్గా లోటస్ అయితే చూస్తున్నారు.
అవును,
ఇది ఒకటి అయితే ఇప్పుడు మనం కొత్తగా కొంచెం కొత్తగా వేయించిన యాప్లిక్ వర్క్ ఇది అయితే. వీటిలో కలర్స్ ఉన్నాయి చూడండి. ఇది ఒకటి ఓపెన్ చేస్తాను, ఎంత బాగుంటుందో చూడండి.
లోటస్ ఫ్లవర్స్ అన్ని చోట్ల ఉన్నాయి, బట్ ఇది కొత్తగా ఉంది, పీకాక్ వచ్చి.
అవును చూడండి, పర్పుల్ కలర్ మీద ఎంత బాగుందో. ఇదిగోండి, ఈ మిర్రర్స్ అనేవి మ్యాక్సిమం యాప్లిక్ వర్క్స్ ఇచ్చేసి వదిలేస్తున్నారు జనరల్గా. మిర్రర్స్ కూడా చేయించాం మేడం. డిజైనర్ చాలా బాగా తీశారు. ఒకసారి దీని బ్యాక్ సైడ్ చూసుకుంటే వర్క్ చూడండి, ఎంత నీట్ ఫినిషింగ్ ఇచ్చారు. వర్క్ చాలా బాగా ఇచ్చారు.
బ్లౌజ్ కూడా
బ్లౌజ్కి కూడా ఇలా ఎక్కడ గ్యాప్ లేకుండా మొత్తం ఇలా ప్యాచ్ లాగా వచ్చింది.
ప్యాచ్ లాగా వచ్చింది.
పైన కింద రెండు హ్యాండ్స్కి వచ్చేసింది మీకు.
ఎంతండి ప్రైస్?
ప్రైస్ వచ్చేసి హ్యాండ్లూమ్ మీద చేయించాం మేడం. మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, పవర్ లూమ్ మీద మాకు కొంచెం ప్రైస్ తగ్గాలి చేయించాలన్నా కానీ మేము నో చెప్తాం మేడం. పవర్ లూమ్ మీద చేయించాం ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇది హ్యాండ్లూమ్ మీద చేయించాం కాబట్టి four thousand one hundred with free shipping.
Four thousand.
Wholesale వాళ్ళు ఎవరున్నా కావాలి అనుకున్నా ఈ ప్రైస్ అనేది బల్క్లో తీసుకుంటే రెడ్యూస్ అవుతుంది మేడం.
ఓకే, కలర్స్ చూద్దాం. ఒక లోటస్ ఫ్లవర్స్ కూడా ఒకటి ఓపెన్ చేయండి.
ఓకే.
వర్క్ అనేది కొంచెం టఫ్ వర్క్ అండి, ఎక్కువ టైం తీసుకుంటుంది.
వన్ మంత్ తీసుకున్నారు మేడం. ఓన్ డిజైనర్ అయినా కానీ చాలా వర్క్, కొంతమంది హెల్త్ ఇష్యూస్ వచ్చి ఆపారు. చాలా బాగున్నాయి. కాకపోతే లేట్ అయినా కానీ మంచి వర్కర్కి అయితే ఇచ్చాం మేడం. ఇది ఇదిగోండి, దీనికి ప్రతి శారీకి మిర్రర్స్ అనేవి ఇచ్చారు. చాలా బాగుంటుంది చూడండి. శారీ ప్రతి ఎక్కడ గ్యాప్ లేకుండా ఎంత బాగా ఇచ్చారు.
ప్యూర్ హ్యాండ్లూమ్ పైన చేయించడం వల్ల మనకి లైఫ్ అయితే ఎక్కువ ఉంటుందండి. కలర్స్ అన్నీ కూడా ఒక క్విక్గా మీకు చూపిస్తాను. కలర్ ఆప్షన్స్ అయితే నేను చూపించేవే ఉన్నాయండి. ఇంకా కావాలనుకుంటే కొంచెం టైం పడుతుంది, మళ్ళీ వర్క్ నుంచి రావాలి కాబట్టి.
ఇవైతే కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నవైతే ఇవి. ప్రీ ఆర్డర్ కూడా తీసుకుంటాం మేడం. ప్రీ ఆర్డర్ ఎలా తీసుకుంటాము అంటే ముందు మీకు ఈ ఫిఫ్టీ బార్డర్ మీద హ్యాండ్లూమ్ శారీ అయితే మీకు సెండ్ చేస్తాము. ఆ హ్యాండ్లూమ్ శారీ మీరు సెలెక్ట్ చేసుకోండి. మీకు లోటస్ డిజైన్ కావాలా, ఏ డిజైన్ కావాలన్నా కానీ మేము ప్రీ ఆర్డర్ తీసుకుంటాం. ప్రీ ఆర్డర్ అంటే తీసుకు ముందు శారీకి పే చేసేయండి మేడం. యాప్లిక్ వర్క్ పే చేయమాకండి. ముందు శారీ ప్రైస్ మరికి చేసేయండి. తర్వాత మొత్తం అయ్యాక ప్రీ ఆర్డర్ తీసుకున్న వాళ్ళకి డెలివరీ అయితే అవుతుంది మేడం.
ఓకే,
ఒక వన్ వీక్ టూ వీక్స్ అయితే ఆగాలి ప్రీ ఆర్డర్ అయితే.
సో టైం పడుతుందండి. అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అని పక్కాగా చెప్పొచ్చు. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
నెక్స్ట్ మోడల్ మేడం, ఇది ఇంట్రడ్యూస్ చేయాల్సిన అవసరం లేదు. మిడిల్ జెరీ చెక్స్ ఇవి వచ్చేసి ఇన్స్టాలో చాలా ట్రెండింగ్ అవుతుంది మేడం. బొటిక్ వాళ్ళు అయితే ఎక్కువగా సప్లై అడుగుతున్నారు. ఒక్కొక్క శారీస్ ఫైవ్ సిక్స్ కూడా అడుగుతున్నారు. అందుకని చూడండి, ఇవన్నీ మీకు ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తాను. మాకు వచ్చిన డిఎమ్స్లో ఉన్న కలర్స్ అన్నీ చాలామందికి పంపించాము. ఇవన్నీ ఇన్స్టాగ్రామ్లో బొటిక్ వాళ్ళు అడుగుతున్న మేజర్ కలర్స్. ఈ బ్లూ అయితే ఎన్ని కలర్స్ ఎన్ని చేసామో మాకు తెలుసు మేడం. చాలా ఆర్డర్స్ వచ్చినాయి
ఇన్స్టాలో కూడా చాలా ట్రెండ్ అవుతుంది.
చూడండి. ఈ బ్లూ శారీ పెడితే వీడియోలో మీరు పిక్లో పెట్టింది ఈ బ్లూ శారీ సేమ్ ఒకటే మేడం. ఇది డిఫరెంట్ అయితే కాదు. చాలామంది అడుగుతున్నారు సేమ్ శారీ ఇది అయితే గోల్డెన్ జెరీ బార్డర్లో సిల్వర్లో కూడా ఉంది.
అవును,
సిల్వర్ అంత క్లిక్ అవ్వలేదు చెప్పుకోవాలంటే, గోల్డ్ ఎక్కువ రన్నింగ్.
ఇందులో గోల్డ్ ఎక్కువ.
దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి. ఒకసారి స్పీడ్గా అప్డేట్ చేస్తాను. ఇవన్నీ major colours madam, major ordering colours. మీరు ఎవరైనా హోల్సేలర్స్ ఉంటే ఈ పర్టికులర్ మోడల్లో మా దగ్గర మ్యాక్సిమం ఫోర్ ఫైవ్ వీవర్స్ ఉన్నారు ఓన్లీ ఈ మోడల్ వరకు. మీరు టైం ఇస్తేను టెన్ శారీస్ కావాలన్నా ట్వంటీ కావాలన్నా మీకు హోల్సేల్ ప్రైస్ అయితే ఇచ్చేస్తాం మేడం. ఈ శారీ ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ రెగ్యులర్గా అమ్మేది అయితే offer price two five. Wholesalers ఎవరైనా ఉన్నారు అంటే బల్క్లో తీసుకుంటే వాళ్ళకి ఇంకా తగ్గిస్తాం madam.
Two thousand five hundred రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయండి. ఇదిగో ఈ కలర్ కూడా ఎక్కువ అడుగుతూ ఉంటారు. ఇవన్నీ కూడా మనకి గోల్డ్ జరీ రావటం వల్ల ఎంత బాగా కనిపిస్తున్నాయో చూస్తున్నారుగా. సెలెక్ట్ చేసేసుకోండి. సింగిల్స్ కూడా కొరియర్ అవైలబిలిటీ అయితే ఉంది.
ఇప్పుడు ఇందాక అన్ని మంగళగిరి మోడల్స్ చూసారు మేడం. ఇది మంగళగిరి మోడల్లో బుటా శారీస్ మేడం. రిచ్గా బుటా శారీ చూడండి.
గట్టినేతండి.
గట్టి నేత మేడం. గట్టి నేత అయితేనే మనకి బుటీస్ అనేది వచ్చింది. అది ఒకసారి మీరు గుర్తుపెట్టుకోవాలి. బుటీస్ నార్మల్ నేత మీద రావు, గట్టి నేత మీద బుటీస్ అనేవి వస్తాయి. రిచ్ పళ్ళు చూసుకోండి.
గోల్డ్ బార్డర్లు వచ్చేసాను, చాలా బాగుంటాయి ఇవి. టూ టైప్స్ బుటాస్ వస్తాయి, పెద్దగా ఉంటుంది, కచ్చి బార్డర్ వస్తుంది మేడం.
బోర్డర్ సైజ్ కూడా పెద్దగా ఉంది.
వీటిలో కలర్స్ అన్ని ఓపెన్ చేసి చూపిస్తాను, వాష్ చేయకుండా వీడియో చూడండి. పర్పుల్కి ఎల్లో, ఎల్లోలో బుటీస్ కనపడవు అంటారు చూడండి, ఇక్కడ
గోల్డ్లో కూడా బాగా కనిపిస్తుంది.
బాగా కనపడుతున్నాయి. ఎలిఫెంట్స్, పికాక్స్ రెండు ఇచ్చాం వీటిలో. ఇందాక దానికి దీనికి వేరియేషన్ ఉంది. పైన చూసుకుంటే పైన కూడా కంచి బోర్డర్ వచ్చేసింది పికాక్తో, చాలా బాగుంటుంది మేడం. రిచ్ పళ్ళు వస్తుంది దీనికి కూడా.
చంద్రకాంత్ రంగు రిచ్ పళ్ళు. బ్లౌజ్ కూడా మనకి సేమ్ పళ్ళు ఏదైతే అదే బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది. ఎంతండి ఇది ప్రైస్?
ప్రైస్ వచ్చేసి four thousand five hundred madam. Christmas offer అనేది స్టార్ట్ చేస్తున్నాం ఈ మోడల్తో. ఇది వచ్చేసి త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఇప్పుడు, with free shipping.
Only three thousand eight hundred. పెద్ద బోర్డర్ ఉందండి, ఎంత పెద్ద బోర్డర్ ఉందో చూడండి. అలో శారీ అంతా కూడా బూటీస్ అనేవి ఉన్నాయి, చాలా బాగుంది.
ఇది ఇంత గట్టి నేతలో కూడా హ్యాండ్లూమ్ వీవింగ్ గుర్తులు అనేది ఉంటుంది చూడండి. ఒకసారి జూమ్ చేసుకుంటే మీకు ఈజీగా కనబడుతుంది.
అవును అవును. సో వీటిలో కలర్స్ అయితే నెంబర్ ఆఫ్ ఉన్నాయండి. బట్ ఉన్న కలర్స్ అన్నీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, మీకు సెలెక్షన్ ఈజీ అవ్వటం కోసం. చక్కగా చూసుకొని తీసేసుకోండి. బోర్డర్ వైజ్ మట్టుకి నాకు బాగా నచ్చేసిందండి. పెద్ద బోర్డర్ వచ్చేసింది చక్కగా. అలో శారీ అంతా బుట్టి ఉంది. ఏ వయసు వరకైనా బాగుంటాయండి ఈ శారీస్. మనం స్టైల్ చేసిన విధానాన్ని బట్టి ఏ వయసు వరకైనా చాలా బాగుంటాయి. గట్టినేత వీవింగ్ శారీస్ అయితే నాకు చాలా ఇష్టం అండి మంగళగిరి పట్టులో. అవి కూడా చక్కటి కలర్ చూసారు, అంత ఇంగ్లీష్ కలర్స్ అడిగారుగా, ఇదిగో చూడండి, ఇది ఇంగ్లీష్ కలరే, ఎంత బాగుందో చూడండి.
ఇది చూడండి ఎంత బాగుందో,
బచ్చల పండు రంగు వచ్చింది పళ్ళు అండ్ బ్లౌజ్. మంచి కనకాంబరం రంగులో డార్క్ స్కై బ్లూకి పింక్ కలర్ ఇచ్చారు. ఎంత బాగుందో చూడండి, చాలా బాగున్నాయండి.
బుటీస్ చాలా ఎలిగెంట్గా కనబడుతుంది మేడం.
చాలా బల్క్లో అయితే స్టాక్ రెడీగా ఉంది. మీరు సెలెక్ట్ చేసుకునే విధంగానే నేను చూపిస్తున్నాను చూడండి. మంచి ఆరెంజ్కి గ్రీన్. ఇవన్నీ కూడా ఓపెన్ చేసేది ఎందుకు అంటే మీరు సెలెక్ట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి.
ఇదైతే ఇంకా మ్యాక్సిమం ఉండదు మేడం. చూడండి ఎంత బాగుందో కలర్
మంచి గ్రీన్కి పింక్ ఇచ్చారు. ప్రైస్ అయితే చాలా రీజనబుల్ అని నాకు అనిపిస్తూ ఉందండి. మీకేమనిపిస్తుంది నా కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. క్వాలిటీ సూపర్ ఉంది. సేమ్ గ్రీన్కి రెడ్. ఇవన్నీ కూడా ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్స్ అండి. మనకి ఎట్లాంటి పండగలకైనా చాలా బాగుంటాయి.
చూడండి. ఇది
పింక్ చూడండి ఎంత బాగుందో, రోజ్ చూడండి ఎంత దూరం నుంచి కూడా ఎంత బాగా కనిపిస్తుందో బుట్టి. రోజ్ వచ్చింది, ఇంకా పీకాక్ వచ్చింది.
వింటేజ్ కలెక్షన్ అని చెప్పొచ్చు మేడం ఇది.
అవును, కలర్ కాంబినేషన్స్ చాలా బాగా ఇచ్చారు. ఎప్పటికప్పుడు వీవింగ్స్ నుంచి కొత్తవి వస్తూనే ఉంటాయి. బట్ ఏంటంటే ఉన్న వాటిలో మీరు సెలెక్ట్ చేసుకుంటే ఈజీ అయిపోతుంది అనమాట. గ్రీన్కి రాయల్ బ్లూ, పీకాక్ బ్లూకి రెడ్ వస్తుంది చూడండి.
అన్ని పెద్ద చీరలు అనడానికి చూడండి ఎంత బాగుందో చూడండి. ఈ శారీ వెంటనే సేల్ అయిపోతుందండి. ఎంత బాగుందో చూడండి. లుక్ వైజ్ సూపర్ అయితే ఉందండి. సింగిల్స్ కూడా కొరియర్ అవైలబిలిటీ ఉంది. మీకు ఓన్లీ మంగళగిరిలో హ్యాండ్లూమ్ శారీసే కావాలి అనుకుంటే తప్పకుండా మల్లీశ్వరి హ్యాండ్లూమ్స్ మీకు ఒకటి డెస్టినేషన్గా ఉంటుందండి. కలర్ కాంబినేషన్స్ వరకు కానివ్వండి, మీకు నచ్చినట్టుగా కూడా కస్టమైజేషన్ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు స్టార్ట్ చేస్తే మనకి న్యూ ఇయర్ కోసం కానివ్వండి, క్రిస్మస్ కోసం కానివ్వండి, సంక్రాంతి స్పెషల్గా మీరు బల్క్లో ఒకేలాంటి శారీస్ కావాలన్నా నేయించి ఇస్తారండి.
మ్యాక్సిమం అన్ని వాళ్ళ ఈ వీడియోలో అనేది అన్ని న్యూ మోడల్స్ చూపించాం మేడం. క్రిస్మస్ ఆఫర్ అనేది స్టార్ట్ చేశాము. ఇంకా వచ్చే వీక్లో ఒక వీడియో అయితే ప్లాన్ చేస్తున్నాము న్యూ మోడల్స్తో. Lehenga sets, mirror work saris, ఇంకా చాలా మోడల్స్ అన్నీ ప్లాన్ చేస్తున్నాం. క్రిస్మస్ ఆఫర్తో అయితే వస్తున్నాం మేడం. ఆ వీడియో కోసం వెయిట్ చేయండి. హోల్సేలర్స్ ఎవరైనా ఉన్నా, రీసెల్లర్స్ ఎవరైనా ఉన్నా కానీ కాంటాక్ట్ నెంబర్తో కాంటాక్ట్ అవ్వండి. మీకు బెస్ట్ ప్రైస్ అనేది ఇస్తాము. వీవర్స్ ప్రైస్ అనేది మీకు ఇచ్చేస్తాం మేడం. Thank you.